Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఉన్నాము నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గర. సో ఇంకా ఓన్లీ టెన్ డేస్ వరకు మాత్రమే ఉంటుందండి. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుందన్నమాట. టైమింగ్స్ వచ్చేసి త్రీ థర్టీ నుంచి నైట్ టెన్ టెన్ థర్టీ వరకు ఉంటుందన్నమాట. ఫోర్ ఓ క్లాక్కి అన్ని షాప్స్ అయితే ఓపెన్ చేస్తారు. త్రీ థర్టీ నుంచి అయితే మనం ఎలా చేస్తారన్నమాట, లోపలికి వెళ్ళొచ్చు. ఫార్టీ రూపీస్ అయితే టికెట్ ఉంటుంది. చిన్నపిల్లలకంటే ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకైతే ఫ్రీ ఎంట్రీ ఉంటుందన్నమాట. లోపల బ్యాగ్స్ అవి చెక్ చేసి లోపలికి పంపిస్తారు. సో లోపల క్లాతింగ్ సెక్షన్ అయితే చాలా ఉంది. లక్నోవి డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ ఎగ్జిబిషన్కి అనేది అదే హైలైట్ ఉంటాయి. సో ఈ ఇయర్ కూడా అలాగే ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ కానీ ఈ ఇయర్ కొన్ని స్టాల్స్ అనేది డిఫరెంట్గా పెట్టారండి. ఈ వీడియో జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చేస్తున్నానండి. కొంతమంది అడిగారు అనమాట కొన్ని డౌట్స్. ఆ డౌట్స్ అనేది నేను ఇందులో చెప్తున్నాను. టైమింగ్స్ వచ్చేసి ఆల్రెడీ చెప్పినట్టు మనకి త్రీ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అంటే లోపలికి త్రీ థర్టీకి వెళ్ళిపోవచ్చు మనము, కానీ షాప్స్ అన్నీ ఓపెన్ చేసుకోవడానికి మట్టుకి వాళ్ళకి ఫోర్ వరకు ఓపెన్ అవుతూ ఉంటాయండి. సో ఒకటి ఒకటి ఓపెన్ చేస్తూ ఉంటారన్నమాట. అన్నీ ఓపెన్ చేసిన తర్వాత అయితే మనకు చూడటానికి బాగుంటుంది. కొంతసేపు అయితే అంటే ఫైవ్ థర్టీ సిక్స్ అయ్యేటప్పటికి క్రౌడ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటారన్నమాట. ఎయిట్ అయ్యేసరికి చాలా మంది వచ్చేస్తూ ఉంటారు. సో మనకి కార్ పార్కింగ్ కూడా బయట అవైలబుల్ ఉందండి. సో మనకి బయట సెక్యూరిటీని అడిగితే ఎక్కడని చెప్తారు. మీరు డైరెక్ట్ ఎగ్జిబిషన్ వరకు కార్ వేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి రావాలంటే కష్టం ఆ క్రౌడ్లో. సో అందుకని మనకి ఎంట్రన్స్ దగ్గరే మనం ఎవరినైనా అడిగి కార్ పార్కింగ్ పెట్టేసి ఆ కార్ పార్కింగ్ ప్లేస్లో కార్ పెట్టేసుకుని బయటకు వచ్చేస్తే బాగుంటుంది. సో అలాగే మనకి ఇక్కడ రైడ్స్ అనేది స్పెషల్ అట్రాక్షన్. ఏ ఎగ్జిబిషన్ అయినా కానీ రైడ్స్ అనేది అట్రాక్షన్ కదా. సో రైడ్స్ అనేది ఒక సపరేట్ ప్లేస్ ఉంది. పిల్లలకు కూడా మనకి రైడ్స్ అనేది స్పెషల్ రైడ్స్ అనేది ఉన్నాయి. సో ఈసారి నేను చూసిన యూనిక్ ఐటమ్ అనేది కొంచెం అలాగా అవి ఉన్నాయి కదా ల్యాంప్స్ అవి అనమాట. ఇక్కడ మేము తీసుకున్నాం అన్నమాట కొన్ని ఐటమ్స్. అది కొంచెం ఎక్కువసేపు ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. సో ఇందులో మనకి పాన్ అనేది ఉంది కదా, గుల్కంద్ అంటాం కదా. సో ఇది మనకి డిఫరెంట్ వెరైటీస్లో చూపించారు. ఫోర్ రకాలైతే నేను టేస్ట్ చూసాను. ఫస్ట్ చూపించిందే మనకి ఎప్పుడు నచ్చింది కదా, అదే అయిందనమాట. అంటే సమ్ గుజరాతీ, బెంగ్, బాంబే అలా డిఫరెంట్ ఫోర్ ప్లేసెస్ నుంచి అది చెప్పారండి. ప్లేసెస్కి దానికి ఏది మనకి స్పెషల్ అలా చెప్పారన్నమాట. సో మనకి పుదీనాది ఉంది, రే అల్లంది ఉంది, ఏదేదో చెప్పారు. సో మేము ఫస్ట్ చూసింది నచ్చిందని నేను అదైతే తీసుకున్నాను. సో అలాగే ఎవ్రీ టైము నేను ఇక్కడ తీసుకుంటాను ఇది, ఎందుకంటే మనకి బయట స్టాల్స్లో అంత తొందరగా దొరకదు. పైగా ఇది ఏంటంటే మనకు అన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఏది నచ్చింది చూసుకుని తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ కూడా చెప్తున్నానండి. వన్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడైతే తగ్గించడం అది ఏముండదు అనమాట. దాంతోపాటు మనకి ఇమ్లీ అవి ఉంటాయి కదా, అంటే పుల్ల చింతపండు అది ఉంటుంది కదా, చింతపండు ప్యాకెట్స్లో కట్టేసి మనకి బయట షాప్లో కూడా దొరుకుతుంది. అటువంటివి ఉన్నాయి. నారింజ తొళ్ళు ఉన్నాయి. మళ్ళీ మామిడి బద్దలు ఉప్పులో వేసి ఉంటాయి కదా, అవి అయితే చాలా వరస్ట్గా ఉన్నాయి. ట్రై చేయడం కూడా వేస్ట్ అనమాట. నోరంతా పాడైపోయింది. నేను ఉషా, హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ ఉషా ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇద్దరికి నచ్చలేదు, చాలా అసలు అంటే అసలు నచ్చలేదు అనమాట. అది అసలు ట్రై చేయమాకండి, ట్రై చేయండి కానీ తీసుకుంటే మరి నచ్చలేదు మాకైతే. సో అలాగే మనకి ఇక్కడ సోంపు కానీ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి సోంపులో కూడా. ఇక్కడ క్లాతింగ్ అయితే కనుక హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయండి. దాన్ని బట్టే క్వాలిటీ ఉంటున్నాయి అనమాట. సో ఒకసారి చెక్ చేసుకుని చూసుకోండి, కొన్ని డ్యామేజెస్ కూడా ఉంటున్నాయి అనమాట. సో చూసుకోండి. నేనైతే క్లాతింగ్లో ఏమీ తీసుకోలేదు. సో కొన్ని ఇంటికి సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను, కానీ క్లాతింగ్లో నేనేం తీసుకోలేదు. ఉషా అయితే కనుక లెగ్గిన్స్ అవి తీసుకున్నారు కానీ. సో ఇక్కడ ఫుడ్ అయితే మట్టుకి నచ్చదండి, మాకు ఎప్పుడూ నచ్చదనమాట. మేము ఈసారి అయితే ఇక్కడ ట్రై చేయలేదు. ఎగ్జిబిషన్లోనే మనకి పిస్తా హౌస్ ఉందన్నమాట. అక్కడైతే మనకి హలీం అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేయాలంటే అక్కడ ట్రై చేయొచ్చు. టీ కూడా చాలా బాగుందన్నమాట. ఫార్టీ రూపీస్ టీ టీ ఉంటుంది. సో చూసారు కదా, ఈ రైడ్స్ రైడ్స్ అనేది మనకి ఎగ్జిబిషన్లో స్పెషల్ అట్రాక్షన్. వీటి కోసమే చాలామంది వెళ్తూ ఉంటారన్నమాట. సో ఇవి మీరు ట్రై చేయొచ్చు. ఈసారి అయితే నాకు ఎక్కువ క్రౌడ్ అయితే కనిపించలేదు మేము వెళ్ళిన రోజు అయితే కనుక. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, మోస్ట్లీ కాశ్మీర్ నుంచి డ్రై ఫ్రూట్స్ ఆల్ వెరైటీస్ తీసుకొస్తారండి. సో ఒక రెండు ఇయర్స్ అయితే నేనైతే ఇక్కడ తీసుకున్నాను. బట్ ఇప్పుడంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా బయట మనకి హైదరాబాద్లో కూడా దొరికేస్తున్నాయి అని చెప్పేసి నేను దాని జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఇంట్లో ఉన్నాయి అవ్వకుండా తీసుకుంటే ఫ్రెష్నెస్ అయితే పోతాయి కదా. సో అందుకని నేను ట్రై చేయలేదు. కానీ ఇక్కడ బాగుంటాయి, డిఫరెంట్ క్వాలిటీస్లో ఉంటాయి. క్వాలిటీని బట్టి ఇక్కడ కూడా మనకి ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి డెకరేటివ్ ఐటమ్స్ లైక్ గార్లాండ్స్ కానీ లేకపోతే మొక్కలు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మేము లాస్ట్ టైం కూడా చూసాము. ఇది వితౌట్ వాటర్ కూలర్ టైప్ అనమాట. ఏసీ లాగే మనకి గాలి అయితే వస్తుంది. సో సమ్ సిక్స్ థౌజండ్ చేయని చెప్పారు పెద్దది. చిన్నది వస్తే ఎంతో చెప్పారు నాకు గుర్తులేదు. సో ఇది మనం ట్రై చేసుకోవచ్చు ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి. సో ఇది మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు, అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు అని చాలా ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇక్కడ ఆగి మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంటీరియర్ డెకరేటివ్ ఐటమ్స్ అండి. సో ఇక్కడ కాస్ట్లీ ఉన్నాయన్నమాట, కానీ ఐటమ్ అయితే కనుక యూనిక్ ఉన్నాయి. కొన్ని అయితే మనకి ఫ్రీక్వెంట్గా చూస్తూనే ఉన్నాయి, కానీ కొన్ని అయితే కనుక చాలా బాగున్నాయి అనమాట. చెప్పాను కదా ఇందాక నేను పిస్తా హౌస్లో మనం తీసుకున్న ఛాయ్ అనమాట. అది ఫార్టీ రూపీస్ వచ్చి గ్లాసు. సో అలాగే మనకి తెలంగాణ వాళ్ళది లేకపోతే డ్వాక్రా వాళ్ళది ఇక్కడ మనకి స్టాల్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా తను తీసుకున్నారన్నమాట లెగ్గిన్స్ అవిను. సో నేనైతే తీసుకోలేదు. క్లాతింగ్ అనేది నేను అసలు టచ్ చేయలేదు ఈసారి, ఎందుకంటే ఉన్నవే మనం వాడకుండా అక్కడ పక్కన పెట్టేసి మళ్ళీ తీసుకుని డంప్ చేసే కన్నా సో కావాల్సినప్పుడు తీసుకోవడం బెస్ట్ అనిపించింది. నేనైతే తీసుకోలేదు. బయట ఫ్రీక్వెంట్గా ఏది దొరకదో అవి అయితే నేను తీసుకున్నానండి. తను తీసుకున్నారన్నమాట. అది ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఫైవ్ హండ్రెడ్ ఎంత చెప్పారు, ఫోర్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. చిన్నగా బార్గెన్ అయితే బార్గెనింగ్ చేసుకోవచ్చు మనం, మరీ విపరీతంగా అయితే తగ్గించట్లేదు ఎక్కడని. సో మోస్ట్లీ ఆల్మోస్ట్ కొంచెం చోట్ల అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఉన్నాయి. ఇక్కడైతే మనకి వర్క్ బ్లౌజెస్ అండి. సో కలెక్షన్ అయితే బాగుంది, కానీ ప్రైస్ అయితే కనుక ఇక్కడ ఆల్మోస్ట్ ఫిక్స్డ్ చెప్పారు, ఎంతో తగ్గించట్లేదు అనమాట. ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా తగ్గిస్తా అన్నారు. సో అది కూడా హుషానే అడిగారు, తను కూడా తీసుకోలేదు, బట్ చూసాం అంతే. చెప్పాను కదా ఈ స్టాల్లో టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
కంప్లీట్గా కిచెన్ ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తాయండి. బాగుంది షాప్ అయితే కనుక. సో లోపల చాలా ఐటమ్ ఉందండి. సో ఇవన్నిటికీ రేట్స్ వేసి పెట్టేశారు. సో ఆ రేట్ ప్రకారం మనం తీసేసుకోవడమే అనమాట. సో ఇక్కడ చాలా ఐటమ్ ఉందన్నమాట. మనకి స్టోన్ గ్రానైట్ గ్రైండర్స్ అంటారు, హ్యాండ్ గ్రైండర్ అంటారు అలాంటిది. సో ఇటువంటి అయితే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా. ఇప్పుడు మనం చూస్తున్నదేమో ట్వంటీ రూపీస్, కజ్జికాయలు చేస్తాం కదా అదనమాట. ఇలా మనకి స్పూన్స్ కూడా ఉన్నాయి. ఆ సెట్ వచ్చేసి సెవెంటీ రూపీస్. లోపల ఐటమ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉందండి, మనం తీసుకున్న తీసుకోకపోయినా. ఇప్పుడు నేను చూశాను కదా, అది మోమో మేకర్ అనమాట. జస్ట్ టెన్ రూపీస్ ఉన్నట్టుంది అంతే. అది ప్రైస్ అయితే కనుక తక్కువ ఉంది, కానీ ఆ ప్లాస్టిక్ అయితే వరస్ట్గా ఉంది. సో దాంతో మనం ఫుడ్ కూడా చేసుకోవడం అంత మంచిది కాదు. సో ఇలా మనకి జల్లెళ్ళు కానీ, గరిటెలు కానీ, వడపోసుకునేది కానీ, లేకపోతే చిన్న చిన్న గిన్నెలు కానీ, గ్లాసులు కానీ, ఇలా చాలా ఐటమ్ అయితే చాలా ఉంది. సో లోపలికి వెళ్ళామంటే కనుక ఏదో ఒకటి తీసుకోకుండా బయటికి రామన్నమాట. సో అంత ఐటమ్ ఉంది, చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. అంటే పది రూపాయలే కదా, ఇరవై రూపాయలే కదా, తీసుకుందాంలే అని అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఉషా చూస్తున్నారన్నమాట. సో అది తీసుకుందామా అన్నట్టు లోపలికి వెళ్ళిపోతే కనుక చిన్నపిల్లల జామెట్రీ బాక్సెస్ కానీ, ప్లాస్టిక్ బాక్సెస్, పెన్సిల్ బాక్సెస్, అలాగే మనకి యాపిల్ కట్టర్స్ కానీ, జ్యూసర్స్ కానీ, ఇలా చాలా డిఫరెంట్ ఐటమ్ రిటర్న్ గిఫ్ట్స్కి ఇస్తాం చూసారా, అటువంటి ఐటమ్ బుడ్డ బుడ్డ ఐటమ్స్ అని బోల్డ్ అని ఉన్నాయి. సో మనకి చిన్న చిన్న ప్లేట్స్ అండి, చిన్న చిన్న ప్లేట్స్ కానీ, చిన్న చిన్న గిన్నెలు కానీ, లేకపోతే పట్టకర్రలు అంటాం కదా అవి కానీ, చాలా ఐటమ్స్ ఉన్నాయి. మిర్రర్స్ ఉన్నాయి ఇలా డిఫరెంట్. సో ఈ బాక్స్ చూసారు కదా, థర్టీ ఫైవ్ రూపీస్. సో చెయ్యి ఊరుకోదు కదా, ఏదో ఒకటి తీసుకుంటాం కదా, అది పసుపు కుంకుమ ఏమైనా వేసుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా అలా చిన్నగా తీసుకున్నాను అనమాట, చిన్న చిన్న ఐటమ్స్. సో ఇది వచ్చేసి మనకి ట్యాప్కి పెడతాం కదా అది. సో అవి కూడా ఎంత ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇది కొంచెం నూడిల్స్ వడపోసుకోవడానికి అలా ఉంటాయి, అది థర్టీ రూపీస్ అనమాట. ఇలా చిన్నగా చిన్నవే కదా అన్నట్టు అనిపిస్తుంది. ఇది వచ్చేసి లైటర్స్, లైటర్స్ కూడా మనకి తక్కువ ప్రైసే ఉన్నాయండి. అంటే తక్కువ అంటే బయట కన్నా ఏం తక్కువ అనిపించలేదు నాకు. సో ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. సో ఇవి ఒకసారి ఇది విజిట్ చేస్తే కనుక ఏదో ఒకటి తీసుకోవాలని చెయ్యి ఊరుకోదనమాట, అలా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి నైఫ్స్ ఉన్నాయి, సిజర్స్ ఉన్నాయి, ఈ ఫోర్క్స్ ఉంటాయి ఇంకా ఫోర్క్స్ కానీ స్పూన్స్ కానీ చపాతీ కర్రలు, అలా డిఫరెంట్ ఐటమ్స్, చెక్కవే ఉన్నాయి, ఐరన్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఇలా ఉన్నాయి చూసారా. మనకి బార్బిక్యూ స్టిక్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న బాడీస్ ఉన్నాయి. ఈ బార్బిక్యూ స్టిక్ వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్. సో అలా మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సో చిన్న ఐటమ్స్ మనం అన్నీ మనం నాలుగైదు ఒక పది ఐటమ్స్ తెచ్చుకుని బయటకు వచ్చినా కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే అయిపోతాయి ఈజీగా. సో చిన్న చిన్న చపాతీ పూరి చేయడానికి కోసం అలా చిన్న చపాతీ కర్ర అది రెండు కలిపేసి ఎంత తక్కువే ఉన్నాయండి, అవి కూడా సెవెంటీ ఫార్టీ అంత ఇచ్చినట్టున్నారు ప్రైస్ అనేది. వుడెను ఇలా మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికి గుత్తిలా ఉంటుంది కదా అది, పొటాటా మ్యాషర్ ఇది. సో మీరు వెళ్ళి విజిట్ చేస్తే కనుక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కోసం వెళ్ళొచ్చు. కానీ కొత్తగా మనం బయట దొరకనివి అన్నీ దొరికేస్తాయి అన్నట్టు ఏం లేదు. కానీ ఎగ్జిబిషన్ అన్నీ ఒక చోట ఉంటాయి, చూసుకోవాలి తీసుకోవాలనుకున్నప్పుడు ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఫ్యామిలీతో సరదాగా ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళాలి అనుకుంటే బాగుంటుంది. సో ఎవ్రీ ఇయర్ చూసే వాళ్ళకి ఇవేనా అనిపిస్తుంది, కొత్తగా వెళ్ళే వాళ్ళకి బాగుంది అనిపిస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్. సో మనకి ఇప్పుడు స్పూన్స్ కూడా మనకి బ్రాస్ కోటింగ్లో వచ్చేస్తున్నాయి కదా, అవి అనమాట ఇందాక చూసినవి. సో నేనైతే ఇలా అగరబత్తి తీసుకున్నాను. సో ఇవి బయట మనకు అంత తొందరగా దొరకట్లేదు. సో ఎవ్రీ ఇయర్ తీసుకుంటాను, చాలా బాగుంటాయండి. స్మెల్ అయితే కనుక హ్యాండ్మేడ్ ఉంటాయి. సో మీరు ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేసుకోవచ్చు. మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. అందులో మనకి డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్, శాండిల్ ఉంది, లావెండర్ ఉంది, రోజ్, అలా డిఫరెంట్ అనమాట. సో ఇక్కడ కొండపల్లి బొమ్మలు కూడా పెట్టారు. సో ఇవి కూడా బాగున్నాయి.
నేనైతే సాంబ్రాణి అగరబత్తీలు అగరబత్తీలు చాలా అయితే తీసుకున్నాను. సో ఇంకా తీసుకోవాలనుకుంటున్నాను, వెళ్తే మళ్ళీ తీసుకుంటాను.
బయటకు వచ్చిన తర్వాత లోపలికి ఎంత ఉందో అంత ఎగ్జిబిషన్ బయట ఉంటుందండి. సో ఇక్కడ ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది, వెరైటీ ఎక్కువ ఉంటుంది. సో ఇది అవుట్ సైడ్ అనమాట. బయట పబ్లిక్ చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో మనం రిటర్న్లో వస్తున్నాం కాబట్టి అలాగే ఎక్కువ లోపలికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ సో ఇక్కడ మనకి ప్రైస్ అనేది మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ నుంచి ఇయర్ రింగ్స్, జర్మన్ సిల్వర్ కానీ అది ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలాంటివన్నీ ఉన్నాయన్నమాట.